గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ये महा सस्वत्यै नमः श्री गुरुभ्यो नमः हरे ओम सज्जो छातम प्रवद्यामि सज्जो छाताये नमो नमः भवे भवे भवस्वमान भवोत् भवाय नमः सर्वम श्री परमेश्वरा अनुग्रह गडाक्ष बलसिध्यं महा శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగకపోతే జీవితంలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్కులు కానీ ప్రమాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక స్థితిగతులు కానీ మారేటువంటి అవకాశం చాలా ఎక్కువగా లభిస్తుంది శని ప్రభావం వల్ల ఎప్పుడూ చూడనటువంటి నూతన ప్రదేశంలో శివదర్శనం గావించడం శని ప్రభావం వల్ల స్థానచలనాలు జరగడం శనీశ్వరి ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కలగడం అనేటువంటివి మనం తరచుగా వింటూ ఉంటాం చూస్తూ ఉంటాం అదేవిధంగా శని ప్రభావం కనుక జాతకుడికి ద్వాదశంలో కానీ అర్ధాష్టమ శని కానీ షష్టాష్టమ శని కానీ ఉంటే కలిగేటువంటి విపత్తులు అతను ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేకమైన ఉంటాయి వీటికి ఏ విధమైన పరిష్కారాలు లభించాలి శని వక్రస్థానంలో చూస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటివి మనం తెలుసుకుందాం మేషరాశి దగ్గర నుంచి మేనరాశి వరకు ద్వాద రాసులు వారందరికీ కూడా ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి ఇబ్బందులు దాన్ని అధిగమించడానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కోలకషంగా చర్చించుకుని తగు సమస్యకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుంటూ ఉంటాం అంతేకాకుండా షష్టాష్టమంలో ద్వాదశాష్టముల్లో శని ప్రభావం ఈ అక్టోబర్ పదో తారీఖు వరకు కూడా వక్రీభవించి చూస్తూ ఉండడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ద్వాదశ రాశుల వారు అనుభవించవలసి వస్తుంది ఈ అనుభవించకుండా శని అనుగ్రహంతో ప్రమాదాలు తప్పికుపోయి ఆర్థికంగా నిలబడి మన వ్యవస్థని ఒక మెట్టు ఎదరకు తీసుకువెళ్ళి పరమశివుడు అనుగ్రహంతో ఏ విధమైనటువంటి శాంతి మనం ఇంట్లోనే చేసుకుంటూ శని ప్రభావాన్ని అధిగమించగలుగుతాం అనేటువంటిది ఈ వీడియోస్లో మనం చూద్దాం శని వక్రీభవన అనేటువంటిది అక్టోబర్ పదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వక్రీభవించే చూస్తుంటాడు ఆ తదనాంతరం శనితో చంద్రుడు కలయిక తదుపరి శనితో రాహు కలయిక దాని వల్ల కలిగేటువంటి విపత్తులు అక్టోబర్ నెలలో మనం విశదీకరించుకుందాం ప్రస్తుతానికి శని వక్రీభవన స్థానం దానివల్ల ద్వాదశ రాసుల వారికి జరిగేటువంటి ఫలితాలు ఆ ఫలితాలు శుభ సూచికమా అశుభ సూచికమా శుభమైతే ఆ శుభ సూచికంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది పరమేశ్వరి అనుగ్రహ సిత్యార్థం తదుపరి వృచ్చిక రాశి వారికి వృచ్చిక రాశి వారికి పదో తారీఖు నుంచి జనవరి పదో తారీఖు వరకు కూడా అర్ధాష్టంలోకి శని వెళ్తాడు ఈలోగా శనీశ్వరుడు ఒక్కరీభవిస్తూ రాహుస్థానాన్ని చూస్తూ ఉండడం అందులోనూ మూల త్రికోణయుక్తంలో చంద్రుని చూస్తూ ఉండడం వల్ల అనుకున్నటువంటి పనులు అనుకున్న టయానికి అవ్వడం రావలసిన డబ్బులు రావడం అనేటువంటిది లభించిస్తూ ఉంటాయి అమ్మయ్యా భగవంతుడు నన్ను అనుగ్రహించేశాడు అనేటువంటి ఒక దోరలోకి వస్తూ ఉంటారు కాస్త ఆలస్యమైనా కూడా మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో ఆ ధనం వస్తుంది ఖచ్చితంగా ఆ ధనం మీరు అందిపుచ్చుకుంటారు అక్టోబర్ తర్వాత నుంచి కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఈ దాచినటువంటి ధనం అంతా కూడా తరిగేటువంటి అవకాశం అక్టోబర్ నుంచి ఏర్పడుతూ ఉంటుంది ఇప్పుడు శని వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల ఆరోగ్యపరంగా మాత్రం ఇబ్బందులు పెడుతూనే ఉంటుంది చెవు అదేవిధంగా కంటికి సంబంధించినటువంటి సున్నితమైన నరాల దగ్గర మాత్రం ఇబ్బంది పెడుతూ ఉంటారు సమస్యకు సరైన పరిష్కారాలు లభించడం అనేటువంటి వ్యవస్థ జరగదు కాబట్టి ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో ఆర్థికంగా స్థిరత్వం ఉన్న ఆరోగ్య విషయంలో ఇబ్బందులు పడే అవకాశం సెప్టెంబర్ నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ ఎనిమిదో తారీఖు వరకు శని వక్రీభవిస్తూ చూస్తూ వల్ల ఆరోగ్యం మీద ఇబ్బందులు పెడుతూ ఉంటాడు అందులోను స్థిరమైనటువంటి ఆస్తి ఏదైతే ఉందో దాన్ని డబల్ చేయడం లేదా దాన్ని ఇచ్చి దాని నుంచి వచ్చేట వల్ల ఇంకో వ్యవస్థను కొనుగోలు చేయడం అనేటువంటి లభిస్తూ ఉంటుంది ఈ రాశి వారికి ఎందుకప్ప ఈ రాశి వారికి విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరికలు ఉన్నటువంటి వారు ఖచ్చితంగా సెప్టెంబర్లో మాత్రం విదేశాలకు వెళ్ళే అవకాశం లభిస్తుంది విదేశంలో ఉన్నవారికి ఇబ్బంది కలిగి మళ్ళా తిరుగు ప్రయాణం కట్టేటువంటి అవకాశం ఎనభై నాలుగు శాతం కనబడుతూ ఉంటుంది శని వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల విదేశాల్లో ఉన్నవారు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళ చేత శనీశ్వరుడికి జప తర్పణ అభిషేక హోమదానాలు చేయించుకోవడం చాలా మంచిది అంతేకాకుండా ఈ వారు తమ శరీరంలో జరిగేటువంటి ఇబ్బందుల వల్ల చికాకులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి వ్యాపారంలో మంచి రాబడి ఉన్నా సరే మానసికమైన ఆందోళన అనేది ఏర్పడదు రాజకీయంలో ఉన్నవారికి అంతగా కలిసి వచ్చేటువంటి అవకాశం లేదు వచ్చేటువంటి పదో తారీఖు తర్వాత అవకాశం అనేది అందిపుచ్చుకుంటుంటారు సినీ కళ సంగీత సాహిత్య కార్యక్రమాల్లో ఎవరైతే పాల్గొంటున్నారో వారికి మంచి అవకాశం అనేది సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు లభిస్తూ ఉంటుంది ఈ స్థాయి ఈ యొక్క సమయం ఏదైతే ఉందో ఆ సమయంలో జాగ్రత్తగా ఉపయోగించుకోండి అనుకున్నటువంటి పనులు అనుకున్నట్టుగా మీకు నెరవేరేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది ఇక విద్యార్థుల దగ్గరకు వచ్చేసరికి విద్యలో ఇప్పటివరకు డౌన్గా చదువుతున్న వారు అధికంగా చదవడం అనూహ్యమైన మార్పులు లభించడం ఆహా భలే చదువుతున్నాము ఎలా చదివితేనే మనకు ఫ్యూచర్ ఉంటుంది అనేటువంటి ఒక జ్ఞానాన్ని కలిగడం అనేటువంటిది ఈ సెప్టెంబర్ మొదటి వారంలోనే జరుగుతూ ఉంటుంది ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్యపరంగా మీరు ఇబ్బందులు అధిగమించాలి అంటే కనుక ప్రతి నిత్యము వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం ఉగ్ర నరసింహస్వామిని ఆరాధన చేయడం చాలా మంచిది వీలున్నంత వరకు కూడా నరసింహస్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకోండి మీ ఆరోగ్య సమస్యలు పటాపంచులవుతాయి అంతేకాకుండా ప్రతి నిత్యము కూడా రాగి చొంబులో రెండు తులసి దళాలు వేసి నారాయణ అష్టకం కానీ లేదా నృసింహ మహామంత్రాన్ని కానీ నూట ఎనిమిది సార్లు విని ఆ నీళ్లు స్వీకరించండి నరాలకు సంబంధించిన వ్యాధులు అనేటువంటివి రావు దాంతోపాటుగా మీ యొక్క స్థితి అనేటువంటిది మారే అవకాశం లభిస్తూ ఉంటుంది శని వక్రీభవిస్తూ చంద్రుడిని సమత్వంలో చూస్తూ ఉండటం వల్ల మానసిక ఆనందం ఉన్నా కూడా ఏదో తెలియనిటువంటి లోటు అనేది లభిస్తూ ఉంటుంది ఈ రాశి వారికి అంతేకాకుండా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి నేలాప నిందులు పడుతున్న ప్రతిసారి అవమానం పడుతున్న ప్రతిసారి మీది తప్పు లేదు అని వెంటనే నిర్ణయానికి వచ్చేస్తారు తప్పు మనది అయినా సరే కాదు అనేటువంటి ఒక ప్రొటెక్షన్ ఏర్పడుతుంది దీనివల్ల తొంభై తొమ్మిది శాతం ఈ వారు సేఫ్ జోన్లోనే ఉంటారు దీనివల్ల ఎట్టి పరిస్థితులను ఎక్కడా కూడా మీకు గౌరవ భంగం కలగకుండా నడిచిపోతుంది శని వక్రీభవించడం వల్ల కాస్త కోస్తా కలిసి వస్తుంది అంటే మీకు కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది వీరు నిత్యము కూడా నృసింహ మహామంత్రాన్ని కానీ లేదా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి విలువైన వస్తువును కోల్పోయేటువంటి అవకాశం లభిస్తుంది ఆరోగ్యంలో హృదయానికి అంటే చెస్ట్కి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు